హాయ్ అండి, welcome to my channel. నేను మీ తులసి తిలక్. ఇదైతే ఇంకా దీపావళికి ముందు రోజు అయితే వ్లాగ్ అండి. ఇంకా దీపావళి రోజు ముందు రోజు నేను ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. ఇంకా ఈ హోమ్ క్లీనింగ్ మొత్తం కూడా మీకు కూడా అయితే చూపిస్తాను. ఇంకా నాది తెల్లారుజామున ఇంకా నాలుగున్నర నుంచి తెల్లారితో తొమ్మిది దాకా అయితే ఈ వీడియో అయితే మొత్తం కూడా చూపిస్తానండి. ఇంకా నేను ఆ రోజు ఏమేమి పనులు చేసుకున్నాను ఏంటి అనేది కూడా. ఇంకా మార్నింగే ఇంకా ఫుల్గా వర్షం అయితే పడుతూ ఉంది. ఇంకా నాలుగున్నరకైతే నేను నిద్ర లేచానండి. ఇంకా నిద్ర లేచి ఇంకా బయట తలుపు అయితే ఓపెన్ చేశాను. ఇంకా ఓపెన్ చేసిన తర్వాత ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా ఎప్పుడు కూడా ఫస్ట్ బయట అయితే కడిగేస్తాను. ఇంకా ఈ వర్షం పడుతూ ఉంది కదండి, ఇంకా లోపలైతే ఇంట్లో ఇవన్నీ కూడా క్లీన్ చేసేసి తర్వాత బయట అయితే క్లీన్ చేసుకుందాం అనేసి ఇల్లంతా కూడా అవన్నీ కూడా సర్ది పెడుతూ ఉన్నానండి. ఇంకా నైట్ పిల్లలు అయితే రాసుకుంటే ఇంకా హాల్లోనే మొత్తం కూడా ఎక్కడొక్కడ వదిలేస్తూ ఉంటారండి పెన్సిల్స్ అవన్నీ కూడా, బుక్స్, ఇంకా అవన్నీ కూడా సర్ది పెడుతూ ఉంటాను నేను. ఇంకా నాకు ఫస్ట్ నిద్ర లేసిన ఫస్ట్ బయట కడిగేసిన వెంటనే ఇంకా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటాను. ఇంక ఈరోజు అయితే ముందుగానే ఇవన్నీ కూడా క్లీన్ చేసేస్తూ ఉన్నానండి. ఇంక ఈ బెడ్షీట్స్ అవన్నీ కూడా నీట్గా, ఈ కవర్స్ అన్నీ కూడా నీట్గా సర్ది పెట్టేస్తానండి మార్నింగే. ఇవే నాకు ఒక అరగంట అయితే పడుతుంది ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవడము. ఇంకా నిన్న వీడియో అయితే నేను పెడదాం అనుకున్నానండి, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నాను. ఇంకా నాకు డస్ట్ ఎలర్జీ వల్ల ఇంకా దాన్ని నేను వీడియో అయితే తీయలేకపోయానండి. ఇంకా ఈ కర్టన్స్ కానీ ఇవన్నీ కూడా చేంజ్ చేశానండి. ఇంకా దీపావళి వస్తుంది కదా, ఇంకా అందువల్ల అయితే ఇంట్లో ఉన్నటువంటి బూజులు కానీ అవన్నీ కూడా క్లీన్ చేసేసి ఇంక ఈ సోఫాస్ కిందంతా కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా అది నేను ఇంకా కర్చీఫ్ అయితే ముఖానికి అయితే మాస్క్ లాగా అయితే వేసుకున్నాను. ఇంకా అందువల్ల అయితే వీడియో అయితే తీయలేదండి నేను. నాకు చాలా డస్ట్ ఎలర్జీ, ఒక చిన్నగా దుమ్ము పోతే కూడా అస్సలు తట్టుకోలేనండి, విపరీతమైన తుమ్ములు అయితే వస్తూ ఉంటాయి నాకు. ఇంకా అందువల్ల అయితే నేను ఆ వీడియో కూడా తీయడం అయితే తీయలేదండి. ఇంకా ఇది వరకు అయితే మార్నింగ్ నుంచి అయితే వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంకా దీపావళి వస్తుంది కదండి, ఇంక ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటేనే మనకి ఇంట్లో కూడా పూజ అయితే చేసుకోవాలి. మాకు కేదారేశ్వర వ్రతం అయితే ఉందండి. ఇంకా అందువల్ల అయితే ఇల్లంతా కూడా క్లీన్ చేసేసాను నేను దీపావళి తర్వాత. ఇంకా ఈ విధంగా ఇల్లంతా కూడా మార్నింగే ఇంకా నేనైతే మార్నింగ్ ఫోర్ థర్టీకి అయితే నిద్ర లేచానండి. నిద్ర లేచి ఇంక ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. చేసుకునేసి ఫస్ట్ ఇవన్నీ కూడా నీట్గా ఎక్కడొక్కడ నీట్గా సర్ది పెట్టేస్తానండి. సర్ది పెట్టేసి ఇంక మార్నింగ్ మనం తొందరగా నిద్ర లేచామంటే ఈ పనులన్నీ కూడా మనకు తొందరగా అయితే అయిపోతాయి. ఇంక ఇవాళ పిల్లలకి స్కూల్ కూడా అయితే ఉందండి, ఇంక వాళ్ళకు కూడా బాక్సెస్ అయితే పెట్టాలి. ఇంకా అందువల్ల పిల్లలు అయితే పడుకో ఉన్నారు. ఇంక వాళ్ళు లేచే లోపల ఇంక ఈ పనులన్నీ కూడా చేసుకునేస్తాను నేను. కొంచెం తొందరగా మనం నిద్ర లేచామనుకోండి మనకి తొమ్మిదికంతా మనకి పనులన్నీ కూడా అయిపోతాయండి. ఇంకా తర్వాత వంట ఒకటే చేసే పని అయితే ఉంటుంది. ఇంకా అందువల్ల మనం నేనైతే కొంచెం తొందరగా అయితే నిద్ర లేచేస్తాను. నిద్ర లేచి ఈ పనులన్నీ కూడా చేసుకునేస్తానండి. ఇంక పిల్లలు వెళ్ళక ముందుగానే ఇంక ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇదైతే శుక్రవారం రోజు ఉన్నటువంటి వ్లాగ్ అండి ఇది. నిన్న గురువారమే కొన్ని పూజ సామాన్లు అవన్నీ కూడా పూజ గదిలో మొత్తం కూడా క్లీన్ చేసి పెట్టేసి క్లీన్ చేసి పెట్టేశానండి.
ఇంకా ఈరోజు అయితే ఫ్రైడే రోజు ఇంక ఫోర్ థర్టీకి అయితే నేను నిద్ర లేచాను. ఇంకా నిద్ర లేచి ఇప్పటి నుంచి అయితే పనులన్నీ కూడా చేసుకుంటూ ఉన్నాను. నాకు పిల్లలు వెళ్ళక ముందుగానే ఇల్లంతా క్లీన్ చేసేయడం అయితే బాగా ఇష్టం అండి. ప్రతిరోజు కూడా నేను అలాగే క్లీన్ చేసుకునేస్తాను. ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాత ఏదైనా కొంచెం షూలో ఉన్నటువంటి మట్టి ఆ మాదిరి ఏదైనా ఉంటే ఇంట్లో హాల్లో అక్కడ వరకు హాల్ వరకు అట్లా క్లీన్ చేసి ఊడ్చుకుంటాను. ఇంకా ఎప్పుడు కూడా మనం పొద్దున్నే లేచి సూర్యోదయం కాక ముందుగానే మనం ఇల్లు వాకిలి కానీ మొత్తం క్లీన్ చేసి పెట్టుకునేస్తే కూడా చాలా మంచిది. ఆ టైంలో మనం దీపారాధన చేసుకోవడం కూడా చాలా మంచిదండి. సూర్యుడు రాకముందుగానే దీపారాధన చేసుకోవడం చాలా మంచిది. ఇంకా కార్తీక మాసం కూడా వస్తూ ఉంది కదండి. ఇంకా కార్తీక మాసం నుంచి అయితే నేను ఇంకా మళ్ళీ తొందరగా అయితే నిద్ర లేచి ఐదున్నర ఆరుకే లోపల కూడా పూజ అంతా కూడా చేసుకునేస్తాను. ఇంకా ఈ దీపావళి ముందు రోజైతే నాకు ఈ విధంగా అన్నీ కూడా క్లీన్ చేసుకునేసానండి. క్లీన్ చేసుకుని ఇంక ఇల్లంతా కూడా ఊడ్చుకుంటూ ఉన్నాను. మా మిల్కీ చూడండి, అసలు ఊడ్చేటప్పుడు నా కాళ్ళ దగ్గరే అడ్డం అడ్డం అయితే వచ్చి పడుతూ ఉంటుంది అది. ఇంకా ఇంట్లో చెత్త లేదు అనుకుంటాం కానీ అసలు ఎన్నిసార్లు ఊడ్చినా కూడా అసలు ఈ పిల్లలు ఉండేది ఎక్కడ చూసినా చెత్త పడుతూనే ఉంటుందండి. ఇంకా అందువల్ల ఎప్పుడు కూడా ఈ సోఫాస్ కింద అన్నీ కూడా క్లీన్గా ఊడ్చుకుంటూనే ఉంటాను నేను రోజు కూడా నీట్గా. ఇంకా నాకు మార్నింగ్ ఒక టైం ఒకసారి ఊడ్చడము, మళ్ళీ ఈవినింగ్ రెండు సార్లు అయితే ఊడుస్తానండి ఇల్లునైతే. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకొకసారి అయితే క్లీన్ చేసేస్తాను హాల్లో ఏదైనా చెత్త ఏదైనా ఉంటే. ఇంకా దీపావళికి ముందు రోజే నేను ఇవన్నీ కూడా చేసుకునేసానండి. షోకేస్లో ఉన్నటువంటి బొమ్మలు కానీ అన్నీ కూడా క్లీన్ చేసేసాను. ఎక్కడా కూడా దుమ్ము బూజు అట్లాంటివి ఏమీ లేకుండా క్లీన్గా అయితే తుడుచుకునేసానండి బొమ్మలు కానీ అన్నీ కూడా. ఇంకా మార్నింగ్ టైంలో కొంచెం తొందరగా నిద్ర లేచి ఇంట్లో పనులన్నీ కూడా చేసుకునేసాం అనుకోండి, మనకి ఒక సెవెన్ కంతా మనకు అన్ని పనులు అయితే అయిపోయినట్టయితే అనిపిస్తుంది. ఇంకా అందువల్ల మనం కొంచెం అసలు నిద్ర కొంచెం మేలుకొని ఒక ఐదున్నర ఐదుకి ఐదున్నరకి అలా లేసేసామంటే మనకి పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయండి. మనకు ఉన్నటువంటి బద్ధకం కూడా పోయేసి మనం ఆ ఇల్లంతా కూడా క్లీన్గా ఉంటాయి. ఇల్లు ఎప్పుడు క్లీన్గా ఉండిందంటే మన మనసు కూడా అంత ప్రశాంతంగా అయితే ఉంటుందండి. ఇంకా ఎక్కడివి అక్కడ లేకుండా ఎప్పుడు కూడా క్లీన్గా ఉంచుకున్నాం అనుకోండి, మనకు కూడా ఇంట్లో ఎవరైనా రాగానే కూడా మనకి మంచి పాజిటివ్గా అయితే అనిపిస్తూ ఉంటుంది ఎప్పుడు కూడా ఇల్లు క్లీన్గా. ఇంకా మా పిల్లలు లేక ముందుగానే ఇంకా ఈ పనులన్నీ కూడా నేను చేసుకునేసానంటే నాకు ఈజీ అయిపోతుందండి. ఇంకా నా పనులన్నీ కూడా అయిపోయేసి ఇంకా ఏడు గంటలకంతా కూడా నేను దీపారాధన కూడా చేసుకునేస్తాను. పిల్లలైతే వాళ్ళంతటా వాళ్ళే రెడీ అయిపోతారండి. ఇంక కొంచెం పెద్ద పిల్లలు అయితే అయిపోయారు కాబట్టి ఇంకా మనం నేను క్యారియర్ మాత్రం చేసిస్తే పిల్లలకి సరిపోతుంది. ఇంకా పిల్లలతో వాళ్ళంతటా వాళ్ళే స్నానం చేసుకొని అయితే యూనిఫామ్ వేసుకొని రెడీ అయిపోతారు. ఇంకా పిల్లలకి బాక్సెస్ పెట్టేసి ఇంకా వాళ్ళకి కూడా అయితే మార్నింగ్ టిఫిన్ అయితే పెట్టించేస్తాను. ఇంకా లోపలైతే ఇల్లంతా కూడా క్లీన్గా అయితే ఊడ్చేసానండి. ఊడ్చేసి మొత్తం కూడా క్లీన్గా క్లీన్ చేసేసాను. ఇంకా ఈ పండ్లన్నీ కూడా అయిపోయాయండి. ఇవన్నీ అయ్యే లోపల నాకు ఐదున్నర అలా అయితే అవుతుందండి టైము. ఎక్కడొక్కడ సర్ది పెట్టేసి నీట్గా. ఇంకా సామాన్లు అయితే నేను నైటే కూడా క్లీన్గా అన్నీ కడిగేస్తానండి. సామాన్ల వరకు ఎప్పుడు పెట్టుకోను, నైటే మొత్తం క్లీన్ చేసి పెట్టేస్తాను. ఇంకా ఫ్రైడే అట్లాంటప్పుడు అయితే ఇంకా స్టవ్ కూడా క్లీన్గా కడిగేసి ఇంకా నైటే బొట్లు కూడా పెట్టేసి స్టవ్కి అయితే పెట్టేస్తాను. సామాన్ల వరకు ఎప్పుడు షింకులో అయితే పెట్టుకోనండి నేను.
ఇంకా ఇప్పుడు టైం అయితే ఐదున్నర అయితే అవుతూ ఉంది. ఇంకా నాలుగున్నరకు లేచి ఇంకా ఎక్కడవన్నీ మొత్తం కూడా నీట్గా సర్దేసి మొత్తం అంతా క్లీన్ చేసుకుని వచ్చేసానండి ఇల్లు. ఇంకా బయట గేట్ అయితే ఓపెన్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడైతే కొంచెం వర్షం అయితే తగ్గిందండి మా ఇంటి దగ్గర. ఇంకా నేను ఈ గేట్ ఓపెన్ చేయగానే ఇంకా నా కోసం పాపం రెడీగా కాసుకో ఉన్నాయి. ఇంకా ఈ కోళ్ళన్నీ కూడా ఇవి ఇవంతటి ఇవి గేట్ తెరిచిన వెంటనే ఇంకా అన్నీ బయటకు అయితే వెళ్ళిపోతాయి. ఇంకా మార్నింగే నేను లైట్ ఆన్ చేశాను కదండి, ఇంకా అప్పుడు మొత్తం దిగేసి ఉంటాయి ఇక్కడ మా షెడ్ లోపల. ఇంకా అవన్నీ కూడా ఇంకా గేట్ ఓపెన్ అవ్వగానే ఇంకా అన్నీ కూడా దిగి బయటకు అయితే వెళ్ళిపోతాయండి. ఇంకా నిన్న పిల్లలు ట్యూషన్కి అయితే వెళ్ళేసి వచ్చి ఇంకా సైకిల్ అవన్నీ ఎక్కడొక్కడ అడ్డంగా పెట్టేస్తూ ఉంటారు. ఇంకా అవన్నీ కూడా నీట్గా అయితే సర్దేసి ఇంకా ఇక్కడ నుంచి గడప నుంచి అయితే అంతా బయట వరకు అంతా క్లీన్గా అయితే కడిగేస్తానండి. నాకు ఈ టైం ఈ పని అయితే నాకు ఒక అరగంట సేపు అయితే పడుతుంది ప్రతిరోజు కూడా. ఇంకా ప్రతిరోజు కూడా నేను ఇక్కడంతా కూడా క్లీన్గా అయితే కడుక్కొని ఇంక ఇంటి ముందర అయితే ముగ్గు అయితే వేసుకుంటానండి. మాకు ఇక్కడ డైలీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయండి. నైట్ అయితే భయంకరమైన వర్షం అయితే పడుతూ ఉంది. ఇంకా ఈ పండ్లన్నీ కూడా నీట్గా అయితే చేసుకుంటూ ఉంటానండి. ఇంకా ఎక్కడక్కడ నీట్గా సర్ది పెట్టేసి ఇంక ఇదంతా కూడా క్లీన్గా అయితే కడిగేస్తాను. ఇంకా కడిగేసిన తర్వాత ఇక్కడ ఒక చిన్న ముగ్గు అయితే వేసుకునేస్తానండి. వేసుకొని ఇంకా ఇవన్నీ కూడా ఎక్కడక్కడ నీట్గా సర్ది పెడుతూ ఉంటాను. ఇంకా ఈ కోళ్ళన్నింటినీ కూడా బయటకు అయితే తరిమేస్తాను కదండి. ఇంకా తరిమేసిన తర్వాత ఇక్కడంతా కూడా క్లీన్గా అయితే కడిగేస్తాను. ఇంకా మాకు షెడ్ ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ మాకు కుళాయి అయితే ఉందండి. ఇంకా కుళాయిలో నీళ్ళు మొత్తం కూడా పట్టుకొని బకెట్లో తీసుకొని ఇదంతా క్లీన్గా అయితే ఇక్కడ గడప నుంచి అయితే ఇంకా బయట వరకు అయితే కడిగేస్తానండి. ఇంకా సూర్యుడు రాకముందుగానే ఈ పనులన్నీ కూడా ఇంటి ముందర ఎప్పుడు కూడా క్లీన్గా అయితే ఉంచుకోవాలి కదా. ఇంకా ఉదయం లేగానే నాకు ఫస్ట్ ఈ పనులే చేసుకునేస్తాను నేను. ఇంకా ఈ రోజు అయితే వర్షం పడుతూ ఉంది కాబట్టి అందువల్ల అయితే ఫస్ట్ లోపలంతా క్లీన్ చేసుకునేసి మళ్ళీ ఇంక బయట వచ్చిన తర్వాత అంతా కూడా క్లీన్ చేశానండి. ఇంకా ఇదైతే నాకు అరగంట సేపు పడుతుందండి ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవడము. ఇంకా పిల్లలు లేకముందుగానే ఈ పనులన్నీ కూడా చేసుకునేస్తాను నేను. చేసుకునేసిన తర్వాత ఇంకా ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంక ఇంట్లో పూజ అంతా కూడా చేసుకుంటానండి. ఇంకా పిల్లలకైతే ఈరోజు నేను పెరుగన్నం అయితే చేసిద్దామని అయితే అనుకున్నాను. ఇంకా దేవుడి దగ్గర కూడా పెట్టి ఇంకా అదే విధంగా పూజ అయితే కూడా చేసుకుందాం అనేసి ఇంకా తర్వాత అయితే మొత్తం కూడా క్లీన్గా అయితే కడిగేసానండి. ఇంకా కడిగేసి ఇంక ఇక్కడైతే ఒక ముగ్గు అయితే పెట్టేస్తాను. ఇంకా నేను నీళ్ళు పోసుకొని వచ్చిన తర్వాత ఇంకా గడప దగ్గర కానీ ఇంక నేను వేసినటువంటి ముగ్గుకు కూడా నేను పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటానండి. ఇంకా ఆ లోపల ఇల్లంతా కూడా క్లీన్గా అయితే తుడిచేస్తానండి. మనం ఇల్లు తుడచాలి అన్నప్పుడు ఒకరో పసుపు ఉప్పు కానీ వేసేసి ఇల్లంతా కూడా మనం క్లీన్గా ఇలా తుడుచుకున్నామంటే చాలా మంచిదండి. కాకపోతే ఒక షాంపూ ప్యాకెట్ కానీ ఇల్లు తుడిచే లిక్విడ్ వేసుకుంటే కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఒకరో పసుపు ఉప్పు వేసుకొని ఇల్లంతా కూడా క్లీన్గా అయితే తుడిచేస్తానండి. నీట్గా అయితే ఉంటుంది. నేను వారానికి ఒక రెండు మూడు సార్లు అయితే ఇల్లు తుడుస్తూ ఉంటాను డైలీ కూడా. నాకు కొంచెం ఏదన్నా అట్లా అనిపించింది అంటే వెంటనే కూడా తుడుస్తూనే ఉంటానండి. నాకు ఎప్పుడు ఇల్లు క్లీన్గా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. కొంచెం ఓపికగా అయితే ఈ పనులన్నీ కూడా చేసుకుంటానండి. అందువలనే మార్నింగ్ నేను తొందరగా అయితే నిద్ర లేచేస్తాను. ఇంకా నిద్ర లేచేసి ఈ పనులన్నీ కూడా చేసుకునేస్తాను. ఇంకా హడావిడిగా లేకుండా ఓపిక్గా ఈ పనులన్నీ కూడా చేసుకునేస్తానండి. చేసుకొని ఒక ఏడు గంటలకే అలా దీపారాధన అయితే చేసుకుంటాను. మనం ఎప్పుడు ఇల్లు ఎప్పుడు క్లీన్గా పెట్టుకొని దీపారాధన చేసుకున్నామంటే అప్పుడు ఇల్లంతా కూడా నాకు క్లీన్గా ఉన్నంత ఫీలింగ్ అయితే వస్తుందండి. ఇంకా ఈ విధంగా ఇల్లంతా కూడా క్లీన్గా అయితే తుడిచేసానండి. తుడిచేసి ఇంకా నైటే నేను సామాన్లన్నీ కడిగేసానని చెప్పాను కదండి. ఇంకెప్పుడు కూడా నేను నైట్ ఏ సామాన్లు కూడా పెట్టుకోను, వంట తొందరగా అయితే చేసేస్తాను. నైట్ టిఫిన్ ఆ మాదిరి ఏదైనా తినాలి అనిపిస్తే తొందరగా చేసుకొని తినేసిన వెంటనే ఇంకా ఒక్క సామాన్లు కూడా లేకుండా అన్నీ క్లీన్గా అయితే కడిగి పెట్టేస్తానండి. ఇంకా గురువారం రోజు ముందు రోజే నేను పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్గా అయితే కడిగేసానండి. ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్నానని చెప్పాను కదండి. ఇంకా అందువల్ల అయితే గురువారం రోజే ముందు రోజే అన్నీ కూడా క్లీన్గా అయితే కడిగి పెట్టేస్తాను. ఇంకా వెండి సామాన్లు మనం క్లీన్ చేసుకోవాలంటే ఈ లిక్విడ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా అయితే ట్రై చేయండి. రూపేరీ లిక్విడ్ అండి ఇది, నూట పది రూపాయలు దీని కాస్ట్ అయితే. నేను ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో చూశాను, ఇది ఎలా ఉంటుంది అని అనేసి ఒకసారి అయితే తెచ్చుకొని అయితే ట్రై చేశానండి. అసలు ఎంత నల్లగా ఉన్నటువంటి వెండి సామాన్లు అయినా కూడా తెల్లగా అయితే క్లీన్ అయిపోతూ ఉన్నాయి. చాలా బాగుందండి. అది వేసి ఒక బ్రష్తో అలా రుద్దితే చాలండి, మొత్తం కూడా క్లీన్ అయిపోతా ఉంది. చాలా బాగుందండి ఆ లిక్విడ్ అయితే. మీకు కూడా కావాలంటే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అదైతే సూపర్ మార్కెట్లో అయితే దొరుకుతుంది. ఇంకా నేను ఇవన్నీ కూడా నిన్న ఈవినింగ్ టైంలోనే ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకునేసానండి. ఇంకా పీటలు అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా క్లీన్ చేసేసి ఇంకా ఈ టైల్స్ కూడా మొత్తం అయితే క్లీన్గా అయితే ఒకరోజు సర్ఫ్ వేసుకొని మొత్తం కూడా క్లీన్గా అయితే తుడిచేసి మొత్తం క్లీన్ చేసేసానండి. ఇంకా దీపావళి అయితే వస్తుంది కాబట్టి ఇంకా కర్టన్స్ కూడా అన్నీ కొత్తగా అన్నీ మార్చేసాను. ఇంకా ఇది కలర్ అయితే కలర్ఫుల్గా అయితే ఉంటుందనేసి లైటింగ్స్ అప్పుడు బాగుంటుందనేసి ఇంకా దీపావళికి అయితే కొత్త కర్టన్స్ అయితే వేసానండి. ఇంకా ఈ కర్టన్స్ దగ్గర ఉన్నటువంటి ఫ్లవర్స్ కానీ ఇవన్నీ కూడా నీట్గా సర్ఫేసి నీట్గా అయితే క్లీన్ చేసి పెట్టేశానండి. ఇక్కడ ఉన్నటువంటి వినాయకుడిని కానీ మొత్తం కూడా క్లీన్ చేసేసాను. ఇంకా దీపావళి అంటేనే మనం ఇల్లు కూడా ఎప్పుడు తలతల మెరుస్తూ ఉంటుంది కదండి దీపాలు వెలిగించినప్పుడు. ఇంకా అందువల్ల వీటిపైన ఉన్నటువంటి దుమ్ము అంతా కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా క్లీన్ చేసేసి ఇంకా నిన్న నైటే నేను పూజ సామాన్లు అన్నీ కూడా నీట్గా ఎక్కడొక్కడ నీట్గా సర్ది పెట్టేశాను. ఇంకా మార్నింగ్ పూజ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందనేసి ఇంకా ఇవన్నీ కూడా పూజ సామాన్లు అన్నీ కూడా బొట్లో అయితే పెట్టేశానండి. ఇంకా పటాలన్నిటికి కూడా నీట్గా పసుపు కుంకాలతో అయితే స్వామి వాళ్ళని అయితే ఒక దండలాగా అయితే అలంకరించుకొని పసుపు కుంకాలు అయితే పెట్టుకున్నానండి. నాకు పూజ రూమ్లో ఎప్పుడు కూడా నాకు నీట్గా అయితే ఉండే అలవాటు అండి. నాకు మంచి వాసన అయితే వస్తూ ఉంటుంది మా ఇంట్లో పూజ గదిలో అయితే. ఇంకా ఈ విధంగా మొత్తం ఎక్కడొక్కడవన్నీ కూడా దీపావళికి మొత్తం హోమ్ అంతా కూడా క్లీన్ చేసుకునేసానండి. ఇంకా క్లీన్ చేసుకునేసి ఇంకా ఈ విధంగా అయితే ఇల్లు ఎంత నీట్గా అయితే ఉందో చూడండి. ఇంకా మా మిల్కీ కూడా నాతో పాటే పొద్దున్నే అయితే నిద్ర లేచేస్తుందండి పాపం అది. ఇంకా మా పిల్లలు వెళ్ళిన తర్వాత అది బాగా ప్రశాంతంగా అయితే నిద్రపోతుంది. ఇంకా అప్పుడు అప్పుడు దాకా నాతో నా వెంటే తిరుగుతూ ఉంటుంది. నేను ఏ పని చేస్తూ ఉంటే అక్కడికి బయటికి లోపలికి అలా తిరుగుతూ ఉంటుంది. ఇంకా దీపావళికి అయితే మా ఇల్లు ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసేసానండి. ప్రతి బొమ్మలు కూడా అన్నీ నీట్గా అయితే క్లీన్ చేసేసాను, ఎక్కడా కూడా దుమ్ము అట్లాంటివి ఏమీ లేకుండా. ఇంకా టైం అయితే ఆరు అయితే అయిపోయిందండి. ఇంకా నేను కూడా స్నానం అయితే చేసుకొని ఇంకొచ్చేసాను.
ఇంకా రైస్ అయితే పెట్టాలి కదండి, ఇంకా దేవుడికి కూడా అయితే ప్రసాదం చేయాలి కాబట్టి ఇంక నేను నీళ్లు పోసుకున్న తర్వాతే ప్రసాదాలు అవన్నీ కూడా చేస్తాను. ఇంకా అందువల్ల అయితే ఇంకా అన్నం అయితే పెట్టేశాను. పెరుగు అయితే ఉంది, పెరుగు రైస్ అయితే చేద్దామనేసి పెరుగన్నము. ఇంకా అలాగే పిల్లలు కూడా స్కూల్కి ఎత్తుకెళ్తారని ఇంక దేవుడికి అమ్మవారికి కూడా పెరుగన్నం పెడదామనేసి ఇంకా నైవేద్యంగా అయితే తీసుకొని అన్నం రైస్ అయితే పెట్టానండి. ఇంకా తర్వాత నేను పూలు మా ఇంటి దగ్గర ఉన్నటువంటి పూలన్నీ కూడా తులసి దళాలు కానీ పువ్వులు అన్నీ కూడా కోసుకొని వచ్చుకున్నాను. ఇంకా విరజాజి పువ్వులు అయితే పూస్తాయండి. ఇంక ఈ వర్షం పడింది కదా, మొత్తం కూడా అసలు పూసిపోయి చాలా బాగున్నాయి. ఇంకా అమ్మవారి దగ్గర అయితే నిండుగా అయితే వేసి ఇంకా అమ్మవారికి హారతిని అయితే ఇస్తాను. ఇంకా లోపల పొద్దున్నే చూడండి మా ఇంటి దగ్గరికి రకరకాల పక్షులు అయితే వస్తూ ఉంటాయండి, కిచకిచాని అరుస్తూ ఉంటాయి. ఇంకా మాకు చుట్టుపక్కల కూడా ఈ చెట్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇక్కడ రకరకాల పక్షులు అయితే వస్తూ ఉంటాయి. ఇంకా నేను స్నానం చేసుకునేసిన తర్వాత ఇంక పువ్వులన్నీ కూడా కోసుకొని వచ్చాను కదండి, ఇంకా అవన్నీ కూడా ఆడ పెట్టేశాను. ఇంకా అమ్మవారికి కూడా నైవేద్యం చేయడానికి ఇంకా అన్నం కూడా అయితే కుక్కర్లో పెట్టానండి. ఇంకా గడప దగ్గర కూడా పసుపు కుంకాలతో గడపనైతే అలంకరించుకుంటూ ఉన్నాను. నేను ఇదంతా కడిగేసినాక కూడా ఎప్పుడు కూడా నీళ్లు పోసుకోకుండా ఇవన్నీ కూడా చేయనండి. నీళ్లు పోసుకున్న తర్వాతే గడపను ఎప్పుడు కూడా పసుపు కుంకాలతో అలంకరించుకుంటాను. ఇంకా గడప లక్ష్మీదేవిగా మనం ఎప్పుడు భావిస్తాం కదండి, అందువల్ల నేను ఎప్పుడు కూడా స్నానం చేసిన తర్వాతే గడప పూజ అయితే చేసుకుంటాను. ఇంకా అక్కడ రాగి చెంబు పెట్టడానికి కూడా అక్కడ బొట్లు అవన్నీ కూడా పెడుతూ ఉన్నాను. ఇంకా ఇంటి ముందర ఎప్పుడు కూడా ఏ ముగ్గు వేసుకున్నా కానీ నేను ఈ విధంగా పసుపు కుంకాలతో అలంకరించుకోవడం నాకు అలవాటండి. ఇంకా ఇంటి ముందర ఎప్పుడు కూడా ఇలా ఈ విధంగా పసుపు కుంకాలతో పెట్టుకొని నేను అలంకరించుకుంటాను. శుక్రవారం ఎప్పుడు కూడా తామర పువ్వు ముగ్గు అయితే వేసుకుంటానండి. శుక్రవారము మంగళవారము చాలా మంచిది ఫ్రెండ్స్. ఇదైతే ప్రతి రో ప్రతి శుక్రవారము మంగళవారం కానీ ఇంటి ముందర ఒక చిన్న తామర పువ్వు ముగ్గు అయితే వేసుకుంటే చాలా మంచిదండి. ఇంకా పిల్లలైతే నిద్ర లేచారు, ఇంకా వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే రెడీ అయిపోతారు. ఇంకా లోపలైతే నేను గడప పూజ చేసుకొని ఇంట్లో కూడా దేవుడి దగ్గర కూడా పూజ అయితే చేసుకునేస్తాను. ఇంకా పిల్లలైతే ఎయిట్కి అలా స్కూల్కి అయితే వెళ్తారు. ఇంకా వాళ్ళు వెళ్ళే లోపలే నా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోతుందండి. ఈ విధంగా గడపను ఎప్పుడు నిండుగా మనం అలంకరించి పెట్టుకుంటే చాలా మంచిది. చూడ్డానికి కూడా మనకి చాలా కలగా అయితే అనిపిస్తుందండి. గడప ఎప్పుడు లక్ష్మీ స్వరూపంగా భావించి మనం ఎప్పుడు పూజలు అయితే చేసుకుంటూ ఉండాలి. గడప దగ్గర దీపారాధన చేయడం కానీ ఈ విధంగా గడపను ఎప్పుడు కూడా శుక్రవారం పూట పసుపు కుంకాలతో అలంకరించుకొని ఈ విధంగా పూజ చేసుకోవడం అట్లాంటివన్నీ కూడా చాలా మంచిదండి ఇంటికి. ఇంకా తర్వాత అయితే ఇంక ఈ పసుపు కుంకాలతో అన్నీ కూడా అలంకరించుకుంటూ ఉన్నాను. ఇంకా అన్నం కూడా ఆ లోపల అయితే అయిపోయిందండి. అయిపోయి ఇంకా పెరుగన్నం అయితే కలుపుదామనేసి అన్నాన్ని కూడా ఆరబెట్టేసి అయితే ఇంకా తర్వాత అయితే పిల్లల్ని కూడా అయితే నిద్ర లేపేసానండి. ఇంకా అప్పటికే ఆరున్నర అయితే అవుతుంది టైము. ఇంకా పిల్లల్ని కూడా నిద్ర లేపేస్తే ఇంక వాళ్ళే స్నానం అయితే చేసుకునేస్తారు. ఇంకా లోపల నేను పూజ కూడా అయితే చేసుకునేస్తాను. ఇంకా గడప దగ్గర అంతా కూడా నాకు పసుపు కుంకాలు అలంక అలంకరించుకోవడం పని మొత్తం కూడా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దేవుడి దగ్గర పువ్వులతో ఫుల్గా అయితే అలంకరించుకున్నాను ఈరోజు. ఇంకా నేను పువ్వులు అయితే ఏది కొనుక్కోనండి. ఇంక మా చెట్లనే ఎప్పుడు కూడా పూస్తూ ఉంటాయి దండిగా పువ్వులు. ఈ గన్నేరు పువ్వులతో మనం పూజ చేసుకుంటే చాలా మంచిదండి. శివుడికి కూడా చాలా ఇష్టమైనటువంటి పువ్వులు గన్నేరు పువ్వులు.
ఇంకా తులసి చెట్లు ఉన్నటువంటి మా ఇంటి దగ్గరే ఇంకా తులసి దళాలు అవన్నీ కూడా కోసుకొని వచ్చుకున్నాను. సన్నజాజి పువ్వులు అయితే అమ్మవారికి చాలా ఇష్టం అండి. అవి ఎక్కువ కూడా మంచి వాసన వస్తూ ఉంటాయి కదా. ఇంక ఈ సన్నజాజులు అయితే ఇవి సెంటు జాజులు అండి. ఇవి మంచి సెంటు లాగా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా ఒక మల్లె పువ్వు అయితే పూసింది. ఇంకా తీసుకొని వచ్చి ఇంకా అమ్మవారి దగ్గర అయితే పెట్టుకున్నాను. ఇంక మా చెట్లో ఉన్నటువంటి తమలపాకులు కూడా తీసుకొని వచ్చి అయితే అమ్మవారికి కలసాన్ని అయితే పెట్టుకున్నానండి. ఇంకా ఈరోజు మార్నింగే నేను ఇంకా అమ్మవారికి అయితే వన్ నాట్ ఎయిట్ అమ్మవారి అష్టోత్తరాలు ఉంటాయి కదండి, ఇంకా అష్టోత్తరాలతో కుంకుమార్చన అయితే చేసుకొని ఇంక ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. అసలు మార్నింగే ఇలా దీపారాధన చేసుకుంటే ఇంట్లో దీపం మండుతూ ఉంటే అసలు ఎంత బాగుంటుందండి, మంచి పాజిటివ్గా ఉంటుంది అసలు మైండ్ అంతా కూడా. ఇంకా ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా అసలు లోపలికి రాగానే అసలు ఆ మంచి ఊదువత్తుల వాసన కానీ చాలా బాగుంటుందండి. పొద్దున్నే ఇట్లాంటి పనులన్నీ కూడా మనం చేసుకునేసామండి. ఒక తొమ్మిది గంటలకంతా కూడా మనం ప్రశాంతంగా అయితే కూర్చుంటామండి. అసలు ఏం పనులు లేనట్టయితే అనిపిస్తుంది మనకి. ఇంకా లోపలైతే పెరుగన్నం కూడా చేసేసాను. ఇంకా అన్నాన్ని మొత్తం కూడా బ్లెండర్లో అయితే నేను మెత్తగా అయితే చేసేసి ఇంకా తిరగబాత అయితే చేశానండి. ఇంకా ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కొంచెం ఉద్దిపప్పు, మంచినీపప్పు, కరివేపాకు వేసి ఒక కొద్దిగా ఇంగవ అయితే వేసేసి ఇంకా అమ్మవారికి కూడా తీసుకొని వచ్చి అయితే పెట్టాను. ఇంకా పెట్టి ఇంకా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా ఇంటి ముందర నేను మార్నింగ్ వేసుకునేటివన్నీ కూడా మీకు కూడా అయితే చూపిస్తాను. ఇంక గడపకి ఈ విధంగా పసుపు కుంకాలు పెట్టుకొని ఇంకా రాగి చెంబును కూడా పెట్టుకున్నానండి. రాగి చెంబు పెట్టుకొని ఇంక ఇంటి ముందర మార్నింగే ఇంక ముగ్గు అన్నీ వేసుకున్నాను కదా. ఇంకా పిల్లలు అయితే స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నాకు ఈ పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా అయితే దీపారాధన అయితే చేసుకొని ఇంకా అమ్మవారికి కూడా అయితే నేను ఇక్కడ ప్రదక్షిణ అయితే చేసుకొని పూజ చేసుకున్నానండి. మా ఇంటి దగ్గర ఈ చెట్లన్నీ కూడా ఎలా ఉంది ఏంటి అనేది కూడా చెప్పండి. ఇంకా నేను ఎలా పూజ చేసుకున్నాను ఏంటి అనేది కూడా చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా నేను చేసుకున్నటువంటి పూజ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీరు కూడా అయితే చెప్పండి. ఇంకా ఈ విధంగా అయితే ఉంటాయండి శుక్రవారం పూట నా పండ్లు. ఇంకా నేను పొద్దున్నే లేసేసి ఇంక ఈ పండ్లన్నీ కూడా చేసుకునేస్తాను. నాకు తొమ్మిదికంతా పండ్లన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయండి. ఇది ఫ్రెండ్స్ నా శుక్రవారం లాగు. ఇంకా దీపావళికి ముందు రోజు కూడా ఈ విధంగా ఇల్లంతా కూడా నేను నీట్గా అయితే క్లీన్ చేసుకునేసాను. ఇంకా మా కేదారేశ్వర వ్రతం ఉంది కాబట్టి ఇంక ఇల్లంతా కూడా క్లీన్గా అయితే అయిపోయింది. ఇంక మా ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇంక పిల్లలు కూడా స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. ఇంకా తొమ్మిది అయితే అవుతుంది టైము. ఇంకా అప్పుడైతే నేను కూర్చొని ఇంకా వేడిగా అయితే కాఫీ అయితే పెట్టుకొని తాగేసి ఇంక ప్రశాంతంగా అయితే కొద్దిసేపు కూర్చొని ఇంకా ఆ తర్వాత టిఫిన్ అయితే తింటానండి. ఈ వ్లాగ్ ఎలా ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇంకా నేను మా మిల్కీ అయితే కొంచెం ప్రశాంతంగా అయితే కూర్చో ఉంటాను. మా మిల్కీ చూడండి, ఇంకా మా పిల్లలంతా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంక నా దగ్గర వచ్చి కూర్చొని ఉంటుంది. ఇంక నుంచి మా మిల్కీ అయితే రెస్ట్ తీసుకుంటుందండి. ఇంకా నాతో పాటు తొందరగా అయితే నిద్ర లేచేస్తుంది కదా, ఇంక అప్పటి నుంచి తిరుగుతూ ఉంటుంది. ఇంకా కొద్దిసేపు అయితే రెస్ట్ తీసుకుంటుంది మా మిల్కీ కూడా పడుకో ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ విధంగా రకరకాల పక్షులు అయితే వస్తూ ఉంటాయండి. ఉడతలు కానీ పక్షులు ఇట్లాంటివన్నీ కూడా ఈ చెట్లు వల్ల వస్తూ ఉంటాయి మా ఇంటి దగ్గరికి. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. Bye friends.